తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. కోట్లాది కోట్ల కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువ, ఈ వేకు జామునే తండ్రి, నీ సన్నిధిలో ప్రభువ యెహోవా నామం బట్టి ప్రార్థిస్తాం తండ్రి. కృప చూపువాడ, దయచూపువాడ, ఆదరించువాడ, పరిశుద్ధాత్ముడ, నీకే వందనాలు ప్రభువ. యెహోవా నామం బట్టి ప్రార్థిస్తాం తండ్రి. రక్షకుడా, బోధకుడా, సేవకుడా, అయ్యా ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో ప్రభు, ఎంతమంది బిడ్డలు ప్రభు నీ వైపు చూస్తున్న బిడ్డలు తండ్రి, అయ్యా బాధల్లో తండ్రి, శోధనలో ప్రభువ, కష్టాల్లో ఉన్న వాళ్ళు ప్రభువ, అయ్యా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా తండ్రి అయిన యేసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువ అయ్యా అప్పు కాడి మీద ఉన్నారో తండ్రి, అప్పుల్లో ఉన్నారో ప్రభువ, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ బిడ్డ అయితే ప్రభువ అయ్యా అప్పులు తీర్చలేక ప్రభువ కష్టాలలో శోధనలో ఉన్నారో తండ్రి, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యెహోవా నామంలో ప్రభువ ప్రతి అప్పు కాడి ప్రభువ యేసు నామంలో తొలగించబడునుగాక తండ్రి. ఎంతమంది అయితే ప్రభువ అయ్యా తల్లిదండ్రులు తండ్రి అయ్యా బిడ్డల కొరకు బాధపడుతున్నారో ప్రభు, అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు నడవలసిన త్రోవలో మీరు నడిపించండి ప్రభు. నీ ఆత్మతో నడిపించండి తండ్రి, నీ శక్తితో నడిపించండి ప్రభు. ఎవరు ప్రభువ లోకంలో తిరగకుండా ప్రభువ, లోకంలో పడిపోకుండా తండ్రి, అయ్యా సొమ్మసిల్లకుండా ప్రభు వారిని రెక్కల చాటును భద్రపరచండి ప్రభు. కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తల్లి బిడ్డ కొరకు తండ్రి, బిడ్డ తండ్రి కొరకు తండ్రి, ఒకరి పట్ల ఒకరికి తండ్రి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్య నీకే వందనాలు ప్రభువ, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి, దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడు, మహోన్నతుడు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రభువ అయ్యా జాబు లేకుండా ఉన్నారో ప్రభువ, అయ్యా పని లేకుండా ఉన్నారో ప్రభువ, అట్టి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఏసురా ఏసురాజా నీకే వందనాలు ప్రభు. అట్టి బిడ్డలకు పని కల్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఒంటరిగా ఉన్నవాడు వెయ్యి మంది అవునన్నావు తండ్రి, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునన్నావు ప్రభువ. ఏసయ్య వాగ్దానాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నావు తండ్రి. పరిశుద్ధాత్ముడ నీకే వందనాలు తండ్రి. అంత్య దినములలో ప్రభు నా ఆత్మ నీ మీద కుమ్మరించేదునని సెలవిచ్చిన దేవుడా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువ. అయ్యా నీ ఆత్మ బలంతో తండ్రి ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని వేడుకుంటున్నాను. అయ్యా నీ ఆత్మ బలంతో నడిపించండి తండ్రి, నీ శక్తితో నడిపించండి ప్రభు. అయ్యా ఏసయ్యా నీకే వందనాలు తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభు స్వస్థత లేకుండా ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్వస్థత లేని వారు ప్రభు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ప్రభు, అయ్యా బెడ్ మీద ఉన్న వాళ్ళు తండ్రి, ఐసీలో ఉన్న వారిని తండ్రి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెషయా యాభై మూడు ఐదు ప్రకారం తండ్రి, నువ్వు పొందిన దెబ్బల చేత ప్రభువ బిడ్డలకు స్వస్థత కలుగునుగాక తండ్రి. నీ రక్తంతో తండ్రి అయ్యా ప్రతి ఒక్క బిడ్డని ముద్రించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల నుండి అరికాలి వరకు తండ్రి అయ్యా నీ రక్తంతో తడపమని ప్రార్థిస్తున్నాం ప్రభువ. యెహోవా నామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నువ్వే మా ధైర్యం ప్రభువ, నువ్వే మా కొండ ప్రభువ, నువ్వే మాకు తండ్రి ఆశయ దుర్గమైన దేవా నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. కనికరం చూపును దయ చూపండి ప్రభు. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడా నీకే వందనాలు తండ్రి. అయ్యా గొప్ప కార్యాలు సూచక్రియలు చేసే దేవుడా నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. ఏ బిడ్డ నశించిపోవద్దు తండ్రి, ఏ బిడ్డ ప్రభా సొమ్మసిల్లిపోవద్దు తండ్రి. అయ్యా నీ వైపు మేము కన్నెలెత్తుచున్నాం తండ్రి. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి అయ్యా నడవలసిన మార్గంలో నడిపించండి ప్రభువా. అయ్యా మీరు ఎక్కడ తండ్రి అయ్యా బిడ్డల పట్ల తండ్రి మీరు కార్యం జరిగించండి తండ్రి. పనిలో కానీ ప్రభువా అయ్యా రాకపోకల్లో కానీ తండ్రి అయ్యా నీ హస్తం ఉంచండి ప్రభువా. కాపుదల దయచండి తండ్రి. అయ్యా యేసయ్య నీకే వందనాలు తండ్రి. ఎవరైతే ప్రభువా భార్య భర్తల మధ్య సమాధానాలు లేని బిడ్డలు ఉన్నారో ప్రభు అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారికి సమాధానం దయచండి తండ్రి. భార్య నుండి భర్తకు తండ్రి, భర్త నుండి భార్యకు తండ్రి మీరు సమాధానం దయచేయండి ప్రభువా. యేసయ్య నీకే వందనాలు తండ్రి. అయ్యా నరుడు ఒంటరి ఉండడం నీ చిత్తం కాదన్నావు ప్రభువా. అయ్యా అట్టి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఏ బిడ్డకు ప్రభువా అయ్యా భార్య భర్తల మధ్య అయ్యా గొడవలు లేపుతున్న దురాత్మని తండ్రి యేసు నామములో బంధించబడును గాక తండ్రి. వయ్యా అట్టి దురాత్మలో తండ్రి నీ నామములో తండ్రి యేసు నామములో కాలిపోనుగాక ప్రభువా. కృప చూపండి, దయ చూపండి ప్రభువా. నువ్వు మంచి దేవుడో తండ్రి, నువ్వు మహోన్నతుడో ప్రభువా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడో తండ్రి. అయ్యా హృదయంలో సంతోషం పుట్టించమని ప్రార్థిస్తున్నావు తండ్రి. ఆకాశంలో వాకిలు తెరవబడునుగాక తండ్రి. వారు చేసే ప్రతి ప్రార్థనకి తండ్రి సమాధానం వచ్చునుగాక తండ్రి. యేసయ్య నీకే వందనాలు ప్రభువా. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తున్న దేవుడు నీకే వందనాలు తండ్రి. ఏ బిడ్డ అయితే ప్రభువా ఏ బాధలో ఉన్నదో ప్రభు, ఏ అయ్యా ఏ కుంగుదలలో ఉన్నదో తండ్రి, ఏ శోధనలో ఉన్నారో ప్రభు, అట్టి బిడ్డలను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ప్రార్థనకి సమాధానం దయచేయమని ప్రార్థిస్తాం తండ్రి.